ఇది పది నిమిషాల్లోపు జరుగుతుంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? కథ మొదలవుతుంది. మనం చూస్తాం, ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. అతని తల్లిదండ్రులు మరణించారు. ఆ విషాదంలో ఉండే అతను తన నానమ్మ ఇంటికి వచ్చేస్తాడు. ఆ పిల్లవాడి పేరు సామ్. కానీ అతను ఇంకా చాలా బాధగా ఉండేవాడు, ఎందుకంటే తన తల్లిదండ్రులను చాలా ఎక్కువగా మిస్ అవుతుండేవాడు. అతని నానమ్మ చాలా ప్రేమగా, శ్రద్ధగా ఉండేది. సామ్ను ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. అయినా కూడా సామ్ అక్కడ పూర్తిగా అలవాటు పడలేకపోయారు. అందుకే అతని నానమ్మ అతనితో, సరే, నేను నీకు ఒక పెట్ తీసుకువస్తాను అని అంటుంది. నీవు దానితో ఆడుకో, దాన్ని నీ స్నేహితుడిగా చేసుకో, నీ మనసులోని మాటలన్నీ దానితో పంచుకో. అంతేకాదు, కొన్ని రోజుల్లోనే అతని నానమ్మ అతనికి ఒక ఎలుకను గిఫ్ట్గా ఇస్తుంది. అంటే ఒక చిన్న ఎలుక. సామ్ ఆ ఎలుకను చూసి చాలా ఆనందపడ్డాడు. దానితో తన ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. అతను ఎప్పుడూ తన నానమ్మతో, నానమ్మ, ఎలుకలు ఎంత సరదాగా ఉంటాయో చూడు అని చెప్పేవాడు. వీళ్ళు చర్మాన్ని పట్టించుకోరు, తమ జుట్టులోనే ఆడుకుంటూ ఉంటారు. ఒకరోజు సామ్ తన గదిలో ఆడుకుంటూ ఉన్నాడు. అతను ఎలుకతో ఆడుకుంటుండగా బయట నుంచి ఒక దయ్యం అతన్ని గమనిస్తోంది. ఆ దయ్యం కళ్లలో చాలా విచిత్రమైన చూపు ఉంది. అదే సమయంలో సామ్ నానమ్మ ఆరోగ్యం కూడా బాగా క్షీణించసాగింది. కాని కొద్దిసేపట్లోనే ఆమె ఆరోగ్యం మళ్లీ సాధారణ స్థితికి వచ్చింది. అందుకే ఆమె సామ్ను పిలిచి, రాబాబు, బయటకు వెళ్లి వస్తాం అని చెబుతుంది. తర్వాత ఇద్దరూ కలిసి ఒక రోషీ స్టోర్కి షాపింగ్కి వెళ్తారు. సామ్ కొంతసేపు ఆమె నుంచి దూరంగా ఉంటాడు. అప్పుడు అతని దగ్గరికి ఒక మహిళ వస్తుంది. ఆమె నిజానికి ఒక దయ్యం. ఆమె సామ్కు చాక్లెట్ ఇస్తుంది. ఇది అదే దయ్యం ఆ రోజు వీరి ఇంటి వైపు చూస్తూ ఉన్నది. ఆమె సామ్ను పిలిచి, ప్రియమైన బాబు, ఇక్కడ రా అని అంటుంది. ఆమె అతన్ని తన నియంత్రణలోకి తీసుకోవాలని చూస్తుంది. అంటే ఆమె అతన్ని హిప్నోటైజ్ చేయడానికి ప్రయత్నిస్తోంది. ఆ దయ్యం దగ్గర ఒక విచిత్రమైన పాము కూడా ఉంది. అయితే ఆ సమయంలో సామ్ గ్రాండ్మదర్ అక్కడికి వచ్చి సామ్ను పిలుస్తుంది. వాళ్లను చూసిన వెంటనే సామ్ ఆమె వైపు పరుగెత్తుతాడు. అప్పుడు ఆ దయ్యం అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోతుంది. వాళ్లు ఇంటికి వచ్చిన తర్వాత సామ్ తన అమ్మమ్మతో, దా స్టోర్లో ఆ మహిళ చాలా విచిత్రంగా మాట్లాడింది అని చెబుతాడు. ఆమె నాకు రకరకాల రుచికరమైన చాక్లెట్లు ఇస్తూ నా మాట విను అని చెప్పింది. ఆమె దగ్గర ఒక పాము కూడా ఉంది అని అంటాడు. అప్పుడు అతని అమ్మమ్మ, నా బాబు, ఆమె ఒక దయ్యం, అంటే ఒక విచ్ అని చెబుతుంది. మేము ఎందుకు చెబుతామంటే ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా తీసుకుని తినొద్దని, ఎందుకంటే ఎవరో అందులో ఏదైనా కలిపి ఉండవచ్చు. ఆవిడ ఒక విచ్ అయితే ఆమె ఇచ్చిన దాన్ని ఎందుకు తీసుకుని తినాలి? ఆమె ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నాకు చిన్నప్పుడు జరిగిన ఒక కథను నీకు చెబుతాను. అప్పుడు నేను పది సంవత్సరాల వయసులో ఉండేను. నాకు ఒక స్నేహితురాలు ఉండేది. మేమిద్దరం ఒక చోటికి వెళ్తున్నాం. అకస్మాత్తుగా నడుస్తూ నా స్నేహితురాలు కనిపించకుండా పోయింది. నేను వెతికితే ఒక విచిత్రమైన మహిళ ఆమెకు చాక్లెట్ ఇస్తోంది. ఆమె ఒక విచ్. నిజానికి చెప్పాలంటే ఆ విచ్లకు నాయకురాలు. అందుకే నేను నా స్నేహితురాలిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మరుసటి రోజు నేను నా తల్లితో కలిసి జుట్టు పోనీ చేయించుకుంటున్నప్పుడు నా స్నేహితురాలు నా కళ్ల ముందే ఒక చికెన్ హెన్గా మారిపోయింది. అంటే ఆ చుడేల్ ఆమెపై ఏదో మాయ చేయొచ్చు, లేదా ఆమె తిన్న ఆ చాక్లెట్లో కూడా ఏదైనా ఉండొచ్చు.
అందుకే నేను చిన్నప్పటి నుంచే ఈ చుడేళ్లకు దూరంగా ఉంటాను. నువ్వు కూడా ఇకపై వీరి దగ్గర ఏదైనా తీసుకోవద్దు, వీరి నుంచి దూరంగా ఉండు. ఎవరైనా వస్తే వెంటనే నన్ను చెప్పు. సామ్కి ఆమె నానమ్మ చెబుతుంది, బిడ్డా, మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మన ఇల్లు ఇప్పుడు విచ్ల దృష్టిలో పడిపోయింది. వాళ్ళు పేదవాళ్లపై ముందుగా దాడి చేస్తారు. వాళ్ల ఇంటికి కొంచెం ముందు ఒక ఫైవ్ స్టార్ హోటలుంది. అక్కడ అమ్మమ్మకి సురక్షితమైన తల ఉంది. అయితే ఆమెకు హోటల్ మేనేజర్తో మంచి పరిచయం ఉండేది కాబట్టి అతని సహాయంతో తన కోసం ఒక చిన్న గది తీసుకుంటుంది. అంటే ఆ హోటల్ మేనేజర్ మంచి మనిషి. నానమ్మ, సామ్ ఇద్దరూ ఆ హోటల్కి మారిపోతారు. వాళ్ళు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. కాని ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే కొద్దిసేపట్లోనే చాలామంది మంత్రినులు ఆ హోటల్కి వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్లకు అక్కడ ఒక సమావేశం ఉండేది. అలాగే ఒక అద్భుతమైన డిన్నర్ కూడా చేయాలి. అందరూ మంత్రగత్తెలు చాలా ఫ్యాషన్గా ఉండేవారు. వాళ్ళు అక్కడికి వచ్చి మేనేజర్ను కలుస్తారు. మీకు తెలుసు కదా మేము ఎవరో అని అంటారు. మీటింగ్ కోసం కొంచెం హాల్ ఇవ్వమని అడుగుతారు. వాస్తవానికి వాళ్ళందరి ప్లాన్ ఏమిటంటే అందరు పిల్లలను కిడ్నాప్ చేయాలి లేదా వాళ్లకు మంత్రపూరితమైన పోషన్ కలిగిన చాక్లెట్ ఇవ్వాలి. ఆ చాక్లెట్ తింటే పిల్లలందరూ జంతువులుగా మారిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలందరూ చాలా దురుసుగా ఉంటారు. వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండటానికి అర్హులు కారు అని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు మన దగ్గర అంత సమయం లేదు కాబట్టి దురుసుగా ఉన్న పిల్లలను ఎంచుకోవడం కుదరదు. అందుకే మనం అందరి పిల్లలను లక్ష్యంగా చేసుకుంటాం. ఇప్పుడు రాత్రి అవుతుంది. సామ్ తన అమ్మమ్మతో మాట్లాడుతున్నాడు. బయట వర్షం పడుతోంది. సామ్ అడుగుతాడు, దా మంత్రినులు ఎలా కనిపిస్తారు? అప్పుడు అతనిద చెబుతుంది, బాబూ, వాళ్ల వేళ్లు చాలా పొడవుగా ఉంటాయి, వాళ్ల గోర్లు చాలా మురికిగా ఉంటాయి. అందుకే నా బాబు వాళ్ళు గ్లవ్స్ వేసుకుంటారు. వాళ్లకు జుట్టు కూడా బాగుండదు. అందుకే వాళ్ళు విగ్స్ వేసుకుంటారు, పెద్ద పెద్ద టోపీలు ధరిస్తారు. ఇది విని సామ్ చాలా భయపడిపోయాడు, ఎందుకంటే బయట తుఫాను కూడా ఉంది. ఇప్పుడు ఉదయం అవుతుంది. సామ్ పాపం బోర్ ఫీల్ అవుతున్నాడు. అందుకే తన పెంపుడు ఎలుకను తీసుకుని ఆడుకోవడానికి ఒక హాల్కి వెళ్తాడు. కానీ అప్పుడు అక్కడికి ఆ విచెస్ గ్రూప్ మొత్తం వస్తుంది. వాళ్ళు అక్కడ మీటింగ్ చేయడానికి వచ్చారు. సామ్ వాళ్లను చూసి భయపడిపోతాడు, అక్కడే దాక్కుంటాడు. వాళ్లలో ఒక పెద్ద విక్కు అతని వాసన వస్తుంది. కాని ఆమెకు అతను ఎక్కడా కనిపించడు. అందుకే ఆమె మీటింగ్ను ప్రారంభిస్తుంది. ఇప్పుడు అన్ని విచెస్ కుర్చీలపై కూర్చున్నారు. వాళ్ల ముందు వాళ్లలోనే అతిపెద్ద విచ్ ఉంది. ఆమె వాళ్లకు ఒక పోషన్ తీసి చూపిస్తుంది. ఇది మేజికల్ పోషన్ అని చెబుతుంది. మీరు దీని ఒక చుక్క ఏదైనా చాక్లెట్ లేదా క్యాండీలో వేసినా ఆ క్యాండీపై దీని ప్రభావం వస్తుంది. అంటే అది పిల్లలను జంతువులుగా మార్చగలదు. ఆమె దాని గురించి ఇంకా వివరంగా చెప్పే సమయంలో మళ్లీ సామ్ వాసన ఆమెకు వస్తుంది. ఆమె ఆ స్టేజ్ను వాసన చూసే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఆమె ముక్కు, ముఖం చాలా విచిత్రంగా, హాస్యంగా కనిపిస్తుంది. చివరికి ఆ పెద్దదైన విచ్ స్టేజ్ను ఎత్తి విసిరేస్తుంది. కానీ స్టేజ్ కింద ఎవ్వరూ ఉండరు.
కానీ స్టేజ్ వెనుక వెంటిలేషన్ కోసం ఉన్న ఒక కిటికీ దగ్గర ఆమెకు సామ్ కనిపిస్తాడు. ఆమె సామ్ను పట్టుకునే ప్రయత్నం చేస్తుండగా అప్పుడు అక్కడికి ఒక ఆరోగ్యంగా ఉన్న పిల్లవాడు వస్తాడు. అతను అక్కడి ఒక గెస్ట్కు చెందినవాడు. అన్ని విచెస్ అతని వైపు పరుగెత్తి అతన్ని పట్టుకుంటారు. ఆ పిల్లవాడికి తినడం, తాగడం అంటే చాలా ఇష్టం ఉండేది కాబట్టి విచెస్ అతన్ని చూసి మనమింతే ఈ వాడిని ట్రాప్ చేయొచ్చు అని అంటారు. వారు అతనికి అదే చాక్లెట్ ఇస్తారు. అందులో వారు ఆ పోషకాన్ని కలిపారు. ఆ పిల్లవాడు ఆ చాక్లెట్ తింటాడు. వెంటనే ఒక చిన్న ఎలుకగా మారిపోతాడు. ఆ ఎలుకను చూసి విచెస్ తామే భయపడిపోతారు. దాన్ని తమ హీల్స్ కింద నలిపి చంపేయాలని చూస్తారు. అదే సమయంలో వెంటిలేషన్ విండో నుంచి సామ్ బయటకు వస్తాడు. ఆ ఎలుకను తనతో పాటు తీసుకెళ్తాడు. కానీ సామ్ అలా చేయడం ఒక తప్పు అయింది, ఎందుకంటే అన్ని విచెస్ అతన్ని చూసి పట్టుకుంటారు. తర్వాత వాళ్ళు అతని చెవిలో ఆ డ్రాప్ పోషణను వేస్తారు. దాంతో సామ్ కూడా ఒక ఎలుకగా మారిపోతాడు. ఇప్పుడు సామ్ అంటే ఎలుక, ఆ ఆరోగ్యవంతమైన పిల్లవాడి ఎలుక ఇద్దరూ వెంటనే అక్కడి నుంచి పారిపోతారు. వాళ్లతో పాటు సామ్ పెంచుకున్న ఆ ఎలుక కూడా ఉంటుంది. అప్పుడు మనకు తెలుస్తుంది ఆమె ఒక చిన్న అమ్మాయి అని. ఆమెను కూడా ఒక which chocolate తినిపించి ఎలుకగా మార్చింది. అందువల్ల ఆ ముగ్గురికి మంచి స్నేహం ఏర్పడుతుంది. వారు అంటారు, మనం ఆ విచెస్కి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాం. అప్పుడు అతను వెంటనే తన నానమ్మ దగ్గరకు వెళ్తాడు. దాది, విచెస్ మమ్మల్ని ఎలుకలుగా మార్చేశారు అని చెబుతాడు. అప్పుడు అతని నానమ్మ అంటుంది, ఆమె నా పిల్లలను ఎలుకలుగా మార్చింది. నేను ఆ విచెస్కి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను. ఇప్పుడు సామ్ తన నానమ్మకి చెబుతాడు, ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే విచెస్ ఉన్న గది బాల్కనీ మన బాల్కనీకి ఎదురుగా కనిపిస్తుంది. అప్పుడు నానమ్మకి ఒక ఆలోచన వస్తుంది. ఆమె అంటుంది, నేను ఒక షాట్లు నేయడం మొదలుపెట్టాను. నిన్ను అందులో కూర్చోబెట్టి క్రిందకు పంపిస్తాను. నువ్వు ఆ పోషణాన్ని దొంగిలించి పైకి తీసుకొచ్చేయి. అప్పుడు నేను మిమ్మల్ని కూడా మళ్లీ మామూలుగా మార్చేస్తాను. అందుకే ఆమె అలా చేస్తుంది. నానమ్మ తన మనవడు సామ్ను ఆ షాట్లో కూర్చోబెట్టి క్రిందకు దించడం ప్రారంభిస్తుంది. సామ్ చాలా భయపడుతున్నాడు, కానీ ఆ విచ అక్కడ ఉండదు. అప్పుడు సామ్ ఆ పోషణాన్ని తీసుకుని మళ్లీ వస్తాడు. ఇప్పుడు అతని నానమ్మ ఆ షాట్లను లాగుతుండగా విచ ఆమెను చూసి షాట్లను బలంగా పట్టుకుంటుంది. అప్పుడు సామ్ గ్రాండ్మదర్ అంటుంది, దయచేసి వదిలేయండి, నేను వీటిని నేస్తున్నాను. ఇవి కింద పడిపోయాయి కాబట్టి మళ్లీ లాగుతున్నాను. అప్పుడు ఆ విచ అంటుంది, అలా ఎలా? ఆమె విచను తనిఖీ చేయబోతుండగా చూసుంటే ఆ పాపం సామ్ అంటే ఆ ఎలుకను చంపేసేది. కానీ అదే సమయంలో హోటల్ మేనేజర్ అక్కడికి వచ్చేస్తాడు. అందుకే ఆమె షాట్లను వదిలేస్తుంది. ఇప్పుడు పైకి నానమ్మ దగ్గర ఆ పోషణ వచ్చేసింది. ఆమె దాన్ని ఒక ప్లేట్లో పెడుతుంది. ఆ ఎలుకలకు ఒక్కొక్కరికి తిప్పుతూ ఇస్తుంది. కానీ ఏమైంది అంటే ఆ పోషణకు ఎలాంటి ప్రభావం కనిపించదు. ఎందుకంటే ఆ పోషణ మనుషులను జంతువులుగా మార్చగలదు, కానీ జంతువులను మళ్లీ మనుషులుగా మార్చలేను. అప్పుడు సామ్ అంటాడు, నానమ్మ, మనం మళ్లీ మామూలు వాళ్లం కాలేము కాబట్టి ఈ పోషణను ఆ విట్ల సూప్లో వేసేద్దాం. వాళ్ళు ఈరోజు తాగబోతున్నారు కదా, అయితేనే మీరు వాళ్ల దగ్గరికి వెళ్ళగలుగుతారు కదా. అప్పుడు నానమ్మ అంటుంది, వాహ్ పిల్లలు ఎంత మంచి ఐడియా చెప్పారు అని. ఆ తర్వాత ఆ ముగ్గురు ఎలుకల్ని ఆ పోషణని తన బ్యాగ్లో వేసుకుని బయలుదేరుతుంది. అక్కడ విట్ల సూప్ సిద్ధమవుతోంది. అప్పుడు ఆమె ఆ పోషణని అందులో పోస్తుంది.
ఇలా చేస్తుండగా హోటల్ మేనేజర్ నానమ్మను చూసి, ఈ ఎలుకలు మీవేనా? వీటిని కిచెన్లోకి తీసుకురావడం సరైంది కాదు కదా అంటాడు. ఇవి మీ పెంపుడు జంతువులైతే మీరు చాలా అశుభ్రంగా ప్రవర్తించారు అని అంటాడు. అప్పుడు నానమ్మ అంటుంది, ఈ ఎలుకలు నావి కావు, మీరు కావాలంటే అన్నీ చెక్ చేసుకోండి అని. నానమ్మ ఆ ఎలుకలను తన బ్యాగ్ మూలలో దాచిపెట్టింది. కానీ మేనేజర్ ఆమె గది మరియు వస్తువులను తనిఖీ చేసినప్పుడు ఎక్కడా ఎలుకలు కనిపించవు. దాంతో అతను చాలా ఇబ్బందిగా ఫీలవుతాడు. అప్పుడు నానమ్మ అంటుంది, నేను మీద కేసు వేస్తాను, మీరు ఎలా ఎవరి గదిని తనిఖీ చేయగలరు? చూడండి, పోలీస్ మీ హోటల్ను మూసేస్తారు అని హెచ్చరిస్తుంది. దాంతో ఆ మేనేజర్ భయపడిపోతాడు మరియు క్షమించండి, నాతో తప్పు జరిగింది అని అంటాడు. మీరు నా తరఫున డిన్నర్ చేయండి, నేను మీకు సారీ చెబుతున్నాను అని చెప్పాడు. ఇలా నానమ్మ తన ప్లాన్లో విజయవంతమవుతుంది. పైగా ఆమెకు తినడానికి కూడా దొరుకుతుంది. అదే సమయంలో ఆ మంత్రినుల డిన్నర్ టైం కూడా వస్తుంది. ఆ సూప్ను మంత్రినులు కేవలం తమకోసమే తయారు చేయించుకున్నారు. కాని అదే సూప్ తాగి వాళ్లే ఎలుకలుగా మారిపోతే అంతకంటే మంచి విషయం ఇంకేముంటుంది? మంత్రినిలు సూప్ తాగగానే కళ్ల ముందే అందరూ ఎలుకలుగా మారిపోతారు. వాటిని చూసి నానమ్మ చాలా సంతోషంగా ఉన్నారు. నేను చూసి చాలా ఆనందించాను. అక్కడ ఉన్న అన్ని వర్కర్లు, నానమ్మ కూడా ఆ ఎలుకలను కొట్టడం మొదలు పెడతారు. కాని ఇక్కడ ఒక చెడు విషయం జరిగింది. ఆ పెద్ద మంత్రిని మాత్రం ఇంకా సూప్ను రుచి చూడలేదు. అందుకే ఆమె ఎలుకగా మారలేదు. అందుకే ఆ ముగ్గురు ఎలుకలు కలిసి ఒక ఉచ్చును వేస్తారు. చాలా తెలివిగా వారు ఆ ఉచ్చును ఆమె వేళ్లలో పెట్టేస్తారు. దాంతో ఆ మంత్రిని అరవడం మొదలు పెడుతుంది. అప్పుడు వారు త్వరగా ఆ సూప్ను ఆమె నోట్లో పోస్తారు. దాంతో ఆమె కూడా ఒక ఎలుకగా మారిపోతుంది. కాని ఆ ఎలుక మిగతా ఎలుకల కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. అందరూ కలిసి ఆ ఎలుకను ఒక గ్లాస్ కప్పులో పెట్టి మూసేస్తారు. తర్వాత అమ్మమ్మ ఒక పిల్లిని ఆ మంత్రిని ఎలుక ముందు ఉంచుతుంది. ఇప్పుడు ఆ పిల్లి ఆ ఎలుకను చంపుతుందో తినిపోతుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు అమ్మమ్మ చాలా సంతోషంగా ఉంటుంది. ఆ ముగ్గురు ఎలుకలను తన బ్యాగ్లో వేసుకుని ఆ హోటల్ నుంచి బయటకు వస్తుంది. ఎందుకంటే ఇక ఆమెకు మంత్రినుల గురించి ఎలాంటి భయం లేదు. ఇప్పుడు ఆమె తన ఇంట్లో కూడా ఉండవచ్చు. బయట మనం చూస్తే ఆరోగ్యంగా ఉన్న ఆ బాలుడి తల్లిదండ్రులు చాలా ఆందోళనగా ఉంటారు, యో మన బాబు ఎక్కడికి పోయాడో అని. కాని అతని తల్లి చాలా దుర్మార్గురాలు. ఆమె ఎప్పుడూ తన కొడుకును ప్రేమించలేదు. అక్కడ ఆమె కుమారుడు ఎలుక గొంతులో మాట్లాడుతుంటే ఆమె భయపడిపోతుంది. ఇతన్ని నువ్వే ఉంచుకో, నేను పెట్టుకోను అని అంటుంది. అప్పుడు ఆ ఎలుక కూడా అంటుంది, పర్లేదు, నాకు నా స్నేహితులు లభించారు, వీళ్ల నుంచి తప్పించుకున్నందుకు దేవుడికి కృతజ్ఞతలు. ఇప్పుడు అమ్మమ్మ ఆ ముగ్గురు ఎలుకలను తనతో పాటు ఇంటికి తీసుకెళ్తుంది, వారికి తినిపిస్తుంది. ఆ ముగ్గురు ఎలుకలు తమ జీవితంతో పాటు కొత్త స్నేహితులను పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మమ్మ కూడా వారిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఇప్పుడు ఆ ముగ్గురు ఎలుకలు ఇకపై ఎప్పుడూ మళ్లీ మనుషులుగా మారాలని అసలు కోరుకోలేదు. వాళ్ళు ఆనందంగా గడిపేవారు, ఆడుకుంటూ మజాగా ఉండేవారు. అమ్మమ్మ కూడా వారిని చూస్తూ ఎంతో సంతోషపడేది. ఇలానే ఈ సినిమా హ్యాపీ ఎండింగ్తో ముగుస్తుంది.